మీ పిల్లల చర్మం రంగు మెరుగుపడాలంటే ఈ పద్ధతిని పాటించండి. అందం అంటే ఈ ప్రపంచంలో చిన్నపిల్లలదే. ఎందుకంటే వారి కలర్ ఎలా ఉన్నా ముద్దుగా ఉంటారు. వారు పెరిగే కొద్దీ వారి తల్లిదండ్రుల కలర్లోకి మారుతుంటారు. కొందరు చిన్నపిల్లలు పుట్టిన కొన్ని రోజులకే వారి తల్లిదండ్రుల కలర్లోకి మారుతుంటారు. ఆ తల్లిదండ్రులు ఇప్పుడే పిల్లలు ఇలా కలర్ తక్కువగా ఉంటే పెరిగిన తర్వాత ఎలా ఉంటాడో అని ఆందోళన చెందుతుంటారు. అందుకే చిన్నపిల్లల కోసం మార్కెట్లో రకరకాల సబ్బులు, క్రీములు, పౌడర్లు అందుబాటులో ఉన్నాయి. వాటిని వాడడం వలన పిల్లల అందం పెరుగుతుందో లేదో తెలియదు, కానీ అందులోని కెమికల్స్ వలన పిల్లల లేత చర్మం చెడిపోయే ప్రమాదం మాత్రం ఖచ్చితంగా ఉంది. మన పూర్వీకులు వాడిన సులువైన పద్ధతి వాడి మన పిల్లల ఆరోగ్యంతో పాటు అందాన్ని పెంచుకోవచ్చు. ఆ పద్ధతి గురించి క్రింద తెలుసుకోండి. కావలసిన పదార్థాలు: పెసరపిండి, పసుపు, పాలమీగడ. ఒక చిన్న పాత్రలో ఒక చెంచాడు పెసరపిండి, చిటికెడు పసుపు, తగినంత పాలమీగడను తీసుకుని బాగా కలపాలి. ఇలా కలిపిన పిండిని పిల్లలకు స్నానం చేయించే ముందు సున్నిపిండిలా రుద్ది స్నానం చేయిస్తే సరిపోతుంది. ఈ విధానంలో ఎలాంటి రసాయనాలు కలవు. దాంతో పిల్లలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ విధానంతో ఖచ్చితంగా పిల్లల రంగు మెరుగుపడే అవకాశం ఉంది. ఈ విధానం వలన మన పిల్లలకు మనమే కొత్త రంగు కలిగించాము అనే సంతృప్తి కలుగుతుంది. ఒక్కసారి మీరు చేసి చూడండి, దాని ఫలితం మీకే అర్థమవుతుంది.